వ్యక్తిపై ఇసుక మాఫియా దాడి అపస్మారక స్థితిలో వ్యక్తి విరిగిన రెండు కాళ్ళు పగిలిన తల విలపిస్తున్న భార్య బిడ్డలు ఇసుక అక్రమాన్ని అడ్డుకున్నందుకు ఓ వ్యక్తిని అపస్మారక స్థితిలోకి వెళ్లేటట్టు కొట్టిన కఠిన బొచ్చ్రెడిపాలెం మండలం కొత్త మినగలు గ్రామంలో చోటు చేసుకుంది మినగలు గ్రామానికి చెందిన శ్రీకాంత్ అనే వ్యక్తి మినగళ్లు ఇసుక రీచ్ నుంచి వైసీపీ పార్టీకి చెందిన రామ్ గోపాల్ అతనితో మరో తొమ్మిది మంది కలిసి జేసీబీలతో మిషన్లతో ఇసుకను అక్రమంగా తెరడేస్తుండగా ఓ ట్రాక్టర్ ను శ్రీకాంత్ కు సంబంధించిన వ్యక్తులు అడ్డుకున్నారు దీంతో ఆగ్రహించిన వ్యక్తులు రాత్రి సమయంలో శ్రీకాంత్ను కాపు కాసి పది మంది రాడ్లు కర్రలతో విచక్షణ రహితంగా దాడి చేశారు ఈ దాడిలో క్షతగాత్రుడికి రెండు కాళ్లు విరిగిపోయి తలకు బలమైన గాయమైంది గమనించిన కుటుంబ సభ్యులు వన్ నాట్ ఎయిట్ ద్వారా నెల్లూరు ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తరలించారు అయితే ఇసుక మాఫియాను అడ్డుకున్నందుకు ఇలా ఇతనిపై విచక్షణ రహితంగా దాడి చేయడం సరికాదని స్థానిక ప్రజలతో పాటు కుటుంబ సభ్యులు ఆవేదన చెందుతున్నారు దాడికి పాల్పడిన వ్యక్తులపై కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి కఠిన చర్యలు తీసుకుని తమను ఆదుకోవాలని వారు కోరారు మా ఆయన పేరు శ్రీకాంత్ మా ఆయన ఏమో కొట్టడానికి పోతాడు రామ్ గోపాల్ అనే వ్యక్తి దౌర్జన్యంగా ఇసుక రావుతున్నాడు అని మా ఆయన అడిగినందుకు రామ్ గోపాల్ వాళ్ళ కొడుకు అఖిలు పోతిరాజు కోతిరాజు ఆశిషు నారయ్య శ్రీ బొచ్చు వెనయ్యి సేనయ్య అనే వాళ్ళందరూ కలిసి నవీను నవీను విశాలు వీళ్ళందరూ కలిసి మా ఆయన్ని దౌర్జన్యంగా కొట్టారు ఆయనకేమో ఐదు దగ్గర రెండు కాళ్ళు ఐదు దగ్గర ఫ్యాక్చర్లు అయిపోయాయి తలకి దెబ్బ తగిలి బ్లడ్ క్లాట్ అయ్యింది ఆయన పరిస్థితి చాలా ఘోరంగా ఉంది నాకు ఏదైనా న్యాయం చేయమని అడుగుతున్నాను మరి మేము కొత్తమైన గడ్ల గ్రామంలో ఉన్నాము నిన్న రాత్రి రాంగోపాలు కొడుకు అఖిలు మూచర్ల ఆరయ్య ప్రతాప్ కొడుకులు వాళ్ళందరూ వచ్చి మా ఆయన్ని ముఖమ్మడిగా కొట్టేశారు ఆయనకేమో ఆయన దగ్గరలో ఫ్రాక్చర్లు అయ్యాయి నడవలేని పరిస్థితిలో ఉన్నాడు తన దగ్గర బ్లడ్ క్లాట్ అయిందని చెప్తున్నారు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి నాకు ఆయన తరపు వేరే ఆధారం లేదు నాకు చూస్తే ఇద్దరు బిడ్డలు చిన్న బిడ్డలు రెండు సంవత్సరాలు ఏ మాకైతే ఎటువంటి దిక్కు లేదు ముందు వెనక మనం చూసుకునేది ఆయనే ఆయన్ని ఇట్లాంటి పరిస్థితి తీసుకొని వచ్చేసారు ఆయన పరిస్థితి చాలా ఘోరంగా ఉంది కట్టడి కాడికి శబ్ద మా ఇంటి దగ్గరికి శబ్దాలు వచ్చినాయి గొడవలు అరుకుడు నేను ఆదర్బాద్ పోయేపట్లా శ్రీకాంత్ అనే అబ్బాయిని మా ఇంటి పార్ట్నర్ శ్రీకాంత్ అనే అబ్బాయిని కొట్టేస్తున్నాడు నేను పోయేటప్పుడు రంగప్పని నాకు ఎదురొచ్చాడు అరు నన్ను వస్తున్నాను సపోర్ట్ అని చెప్పి నాన్న ఎదురు కూడా కలయిస్తున్నాడు అవును నేను సపోర్ట్ అని చెప్పి నేను చెప్పినాను నేను శ్రీకాంత్ చెప్పి రంగప్పని కూర్చొచ్చాడు ఆమె తమ్ముడు కొట్టేసాడు పడేస్తున్నాము హాస్పిటల్ తీసుకోకొని చెప్తున్నాడు ఆమె పోయే తీసుకొని అంబులెన్స్కి ఫోన్ చేసి అంబులెన్స్ పెట్టుకొని హాస్పిటల్కి వచ్చాడు ఎవరు రాంగోపాలు సన్ని గోత్ర్రాజు నవీను గోత్రు ఆశీష్ ఆశీష్ మోసం